పంతొమ్మిది వందల యాభై మూడు నవంబర్ ఆరున విడుదలైన సాంఘిక చిత్రం లక్ష్మి శ్రీ రాజరాజేశ్వరి ఫిలిం కంపెనీ బ్యానర్లో కన్నాంబ దంపతులు నిర్మించిన సొంత చిత్రం. దర్శకుడు కన్నాంబగారి భర్త కడారు నాగభూషణం గారు. సినిమా పేరుని బట్టి కథ కొంతవరకు ఊహించుకోవచ్చు. లక్ష్మి అనే గృహిణి కేంద్రంగా నడుస్తుంది ఈ సినిమా కథ. లక్ష్మి భర్త నారాయణరావు, ఒక కొడుకు, ఒక కూతురు. ఇది మధ్యతరగతి కుటుంబం. లక్ష్మి అన్నయ్య కుటుంబం బడిపంతులు, ఆయన గయ్యాళి భార్య కాంతమ్మ, వాళ్లకొక అమ్మాయి. ఇది ఇంకొక కుటుంబం. లక్ష్మి కుటుంబానికి సగటు మధ్యతరగతి కుటుంబాలకెదురయ్యే సమస్యలన్నీ ఎదురవుతుంటాయి. భర్తకి క్షయవ్యాధి అని తెలుస్తుంది. విధిలేని పరిస్థితుల్లో కూతుర్ని ఒక అమాయకుడికిచ్చి పెళ్లి చేస్తారు. ఇక్కడ్నుంచి ఈ కూతురికి వచ్చే కష్టాలు కూడా లక్ష్మి కష్టాల జాబితాలో చేరతాయి. అన్నయ్య కుటుంబానికి లాటరీ వచ్చినా చెల్లెలు లక్ష్మికి ఏమాత్రం సహాయం చెయ్యడు. వివిధ కారణాల వల్ల పెళ్లి చేసిన కూతురు చనిపోతుంది. కథ అనేక అనూహ్యమైన మలుపులు తిరిగి పతాక సన్నివేశంలో లక్ష్మి కొడుక్కి వాళ్ల అన్నయ్యగారి అమ్మాయికి వివాహం జరగడంతో సినిమా ముగుస్తుంది. ఈ సినిమాకి మాటలు రాసింది రావూరు వెంకట సత్యనారాయణరావు. కృష్ణాపత్రికలో పనిచేసే పాత్రికేయుడు, రచయిత రావూరి వారికి మాటల రచయితగా ఇదే మొదటి చిత్రం. పాటలు రాసింది రావూరి మరియు సహాయ దర్శకుల్లో ఒకరైన సరిశెట్టి సాంబశివరావు బాబ్జీ. సంగీతం ఎండి పార్థసారథి. ఈ చిత్రంలోని టైటిల్ పాత్ర లక్ష్మిగా నటించింది కన్నాంబ. ఆమె భర్త సిఎస్ఆర్, కొడుకు రామశర్మ, కూతురు కృష్ణకుమారి. లక్ష్మి అన్నయ్య కోడూరి అచ్చయ్య చౌదరి, ఆయన గయ్యాళి భార్య ఛాయాదేవి, వాళ్లమ్మాయి గిరిజ. కృష్ణకుమారి వివాహం చేసుకునే అమాయకుడుగా నటించింది రేలంగి. ఇంకా ఇతర పాత్రల్లో అమర్నాథ్, హేమలతమ్మారావు, వంగర, దొరస్వామి మొదలైన వారు నటించారు. ఆనాటి ఇతర సాంఘిక చిత్రాలతో పోల్చుకుంటే లక్ష్మీ చిత్ర కథలో కొత్త కొత్త మలుపులున్నప్పటికీ ఈ సినిమా ప్రేక్షకాదరణకు నోచుకోలేదు.